Hello friends, welcome back to my channel Karthik Telugu news. Friends, ఇవాళ దేశ ప్రజలకు ఒక బిగ్ అలర్ట్. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. దేశ ప్రజలకు బిగ్ అలర్ట్. నవంబర్ 1 నుంచి బ్యాంకింగ్ ఆధార్ నమోదు విషయంలో కొత్త రూల్స్ అందుబాటులోకి రాబోతున్నాయి. సాధారణంగా గతం ఆధార్లో పేరు, చిరునామా, మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలనుకుంటే ఆధార్ సెంటర్ల వద్ద గంటల తరబడి క్యూ లైన్లో పడిగాపులు కాయాల్సి వచ్చేది. ఈ నేపథ్యంలో ఆధార్ అప్డేట్ విషయంలో కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇంటి నుంచే మొబైల్ ద్వారా ఆధార్ అప్డేట్ చేసుకునే సౌకర్యాన్ని అందుబాటులోకి తీసుకురాబోతున్నారు. 75 రూపాయలు రుసుము చెల్లించి సేవలను వినియోగించుకోవచ్చు. ఈ విధానం నవంబర్ 1 నుంచి అందుబాటులోకి రాబోతుంది. అదేవిధంగా bank accounts, lockers safe custody కోసం గతంలో ఒక్క నామినీని మాత్రమే పెట్టుకునేందుకు అనుమతినిచ్చేవారు. అయితే ఆర్బీఐ తాజా నిర్ణయం మేరకు ఇక నుంచి ఖాతాదారులు నలుగురు నామినీలను నామినేట్ చేసుకునే అవకాశాన్ని కల్పించనున్నారు. థర్డ్ పార్టీ యాప్స్ ద్వారా ఎడ్యుకేషన్ పేమెంట్లు 1000 రూపాయలకు పైన వ్యాలెట్ రీఛార్జ్కు నవంబర్ 1 నుంచి 1% ఫీజును ఎస్బీఐ వసూలు చేయనుంది. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends. Thanks for watching this video.